డి న్యూస్కి స్వాగతం. ప్రజలకు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు మరింత పారదర్శకంగా, సమర్థవంతంగా చేరేలా టెక్నాలజీ వినియోగం అత్యంత కీలకము అని ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. శనివారం కనిగిరి అమరావతి గ్రౌండ్ నందు స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి మాట్లాడుతూ, టెక్నాలజీ ఆధారంగా పారదర్శక పాలనను అమలు చేసి ప్రతి పేద కుటుంబానికి న్యాయం చేయడం కూటమి ప్రభుత్వ ప్రధాన ధ్యేయమని ఆయన పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం స్థానిక అమరావతి గ్రౌండ్స్లో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మాట్లాడుతూ, ఇంతకుముందు కాగితం మీదే నిలిచిపోయిన రేషన్ కార్డులు ఇప్పుడు ఆధునిక సాంకేతిక స్మార్ట్ కార్డులుగా మారి ప్రజల చేతుల్లో చేరాయి. ఇది మంచి ప్రభుత్వ పాలనకు నిదర్శనమని అన్నారు. స్మార్ట్ కార్డులలో ఏదైనా వివరాలు లోపాలు ఉన్నట్లయితే ప్రజలు వెంటనే తమ సచివాలయ అధికారులను సంప్రదించి సరిచేసుకోవాలి అని ఆయన సూచించారు. అలాగే అర్హులైన రైస్ కార్డుదారులు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకున్న వారికి కూడా స్మార్ట్ కార్డులు అందజేయబడతాయని ఆయన తెలిపారు. కనిగిరి నియోజకవర్గంలో మొత్తం డెబ్బై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి సిద్ధంగా ఉన్నాయని ఎమ్మెల్యే వివరించారు. వీటిలో మండలాల వారీగా వివరాలు ఇలా ఉన్నాయి. కనిగిరి మండలం ఇరవై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు కార్డులు, పామూరు మండలం పదిహేడు వేల ఏడు వందల ముప్పై ఒకటి కార్డులు, సిఎస్పురం మండలం పదకొండు వేల ఏడు వందల అరవై ఒకటి కార్డులు, హనుమంతునిపాడు మండలం ఎనిమిది వేల మూడు వందల అరవై నాలుగు కార్డులు, పీసీపల్లి మండలం పదివేల ఎనభై రెండు కార్డులు. ఈ స్మార్ట్ రేషన్ కార్డులను ప్రతి మండలాలలో అందజేయడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కనిగిరి ఆర్డీఓ కేశవర్ధన్ రెడ్డి, కనిగిరి మరియు పామూరు తహసీల్దార్ రవిశంకర్, శ్రీరామచంద్రుని Vasudevarao, Kanigiri market committee chairman Yarava Rama Srinivasulu, vice chairman Palaparthi Venkateswarlu, Pamuru single window chairman Uppalapati Haribabu, Muppalapadu society chairman Kunduru Narayana Reddy, మండల పార్టీ అధ్యక్షులు సానికొమ్ము తిరుపతిరెడ్డి, కనిగిరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు షేక్ ఫిరోజ్, పిచ్చల శ్రీనివాసులు రెడ్డి, తమ్మినేని వెంకటరెడ్డి, కరుణం అరుణ, బొగ్గరపు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.